అంటే ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ అప్పుడు కూడా ఎఫ్ఐఆర్స్ ఉండేటివి. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, లేకపోతే ఒక అబ్బాయి ఉన్నాడు అంటే మ్యారేజ్ వరకు మ్యాక్స్ టు మ్యాక్స్ అయితే ఒక్క ఎఫ్ఐఆర్ ఉండేది. జస్ట్ ఒక్కటే, వాళ్ళ విలేజ్లో లేకపోతే ఏదో చదువుకునే ప్లేస్లో ఒక్కరితోటే ఎఫ్ఐఆర్ మ్యారేజ్ కంటే ముందు. కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయనేది ఎవరు చెప్పలేడు. కనీసం తక్కువలో తక్కువ అయితే 5-6 ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. మెజారిటీ గురించి మాట్లాడుతున్నాం మనం ఇక్కడ. దీంట్లో అందరు అట్లనే ఉండరు, అందరు అట్లనే ఉండరు అనేది అందరికీ తెలుస్తుంది. మెజారిటీ గురించి మాట్లాడుతున్నాం మనం. అంటే చూడండి సిచ్యువేషన్స్, ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, కమ్యూనికేషన్ ఈజీ అయింది. ఆ దాంట్లో ఆ హీరోయిన్ ల్యాండ్ లైన్తో మాట్లాడుతుండే. ఆ కమెడియన్ పేరు ఏదో ఉంది, మంచి కమెడియన్ ఆయన. అక్కడికి వెళ్ళి ఆయన టెలిఫోన్ బూత్ నడుపుతుంటాడు. అక్కడికి వెళ్ళి వీళ్ళు మిస్ కాల్ ఇవ్వడమో లేకపోతే కాల్ చేయడమో మాట్లాడడమో చేస్తుంటారు. అంటే అప్పుడు కమ్యూనికేషన్ అనేది లెటర్స్ లేకపోతే ల్యాండ్ లైన్ ద్వారా ఉండేది. కానీ టెక్నాలజీ వచ్చి తప్పైందా అంటే టెక్నాలజీ వచ్చి మంచిదైంది, లైఫ్ని సింప్లిఫై చేసేది టెక్నాలజీ. కానీ అది పనికి మాలిన చేతిలో పడితే దాన్ని ఎట్లా ప్రాపర్గా యూజ్ చేయాలో తెలియకపోతే అదంతా మిస్యూజ్ అవుతుంది. కానీ టెక్నాలజీ ఏం తప్పులేదు అక్కడ. ఇప్పుడు బైక్ ఉంది అంటే బైక్ ఉంటేనే, బైక్ ఉన్నందుకే అంత స్పీడ్ పోయి యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయినా అంటామా మనం? దాంతో ఎన్ని పనులు చేసుకుంటున్నాం. ఇప్పుడు మొబైల్ ఉంది, దాంట్లోనే షూట్ చేస్తున్నాను నేను. మొబైల్ చేతికి వస్తే జనరేషన్ అంతా పాడైపోయింది. దాన్ని ఎట్లా యూజ్ చేయాలి, దాంతో మనకి ఏదైనా బెనిఫిట్ అవుతుందా, సొసైటీకి ఏదైనా కంట్రిబ్యూట్ చేస్తున్నామా, ఏదో ఒకటి మన చేతనైంది, ఏదో నాలెడ్జా, ఏదైనా డైలాగా, లేకపోతే ఏదైనా చిన్న కామెడీయా, ఏం చేస్తున్నాం మనం, ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నాం, దానివల్ల ఎవరికి ఏం యూజ్ అవుతుంది? ఏదైనా ప్రొడక్టివ్గా ఆలోచిస్తే ఏదైనా యూజ్ ఉంటుంది. ఈ ఎఫ్ఐఆర్స్ మీద ఎఫ్ఐఆర్స్, ఎఫ్ఐఆర్స్ మీద ఎఫ్ఐఆర్స్, నాయన ఏదో రోజు మనం చచ్చిపోతాం. ఎట్లా బతికినాం అనేది కూడా మ్యాటర్స్ కదా. ఎంతమందిని గర్ల్ ఫ్రెండ్స్ని కలిగి ఉన్నాడు, లేకపోతే ఎంతమందితో ఎఫ్ఐఆర్ ఉన్నది అనేది అదే మనం గొప్పగా చెప్పుకునే విషయం అది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అలాంటి ట్రయాంగిల్ స్టోరీస్, I mean love stories, అలాంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ తీసే హీరోస్ ఎవరు కూడా అట్లాంటి మ్యారేజెస్ ఏం చేసుకోరు, చేసుకోలేదు కూడా ఎవరు.